వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వారి సతీమణి అమర జ్యోతమ్మ గీతా పారాయణంను వారి స్వగృహం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ పరమాత్మ భక్తులు అందరూ పాల్గొన్నారు. వచ్చిన వారికి ఆయనే స్వయంగా అల్పాహారం వడ్డించి జరిగింది.
స్వపర్యుపాసతే ये చాపేక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
అందరికీ అందరికీ నమస్కారం. గతంలో రాజంపేటలో కూడా ఇంట్లో ఒకసారి అప్పుడు భగవద్గీత పారాయణ చేయడం జరిగింది. ఇంకా ఎందుకంటే మొన్న వీళ్ళందరితో కూడా మాట్లాడి చేసినప్పుడు చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి నెల కూడా ఈయన కూడా గు- అన్ని గుళ్ళు కూడా ఉన్నాయి. ప్రతి నెల కూడా ఈ క- చుట్టుపక్కల గ్రామాలలో కూడా అందరినీ పిలిపించి బాగా ఇంకా నెక్స్ట్ చేసేటప్పుడు ఇంకా బాగా చేద్దామని మీరందరూ కూడా ఈ పారాయణలో పాల్గొనాలని మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటూ ఈరోజు మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.